హాయ్ అండి, అందరికీ నమస్కారం. టైం అయితే ఇప్పుడు పదకొండు పది అవుతుంది. అక్కడ పడుకున్నా, విపరీతమైన దోమలు, అస్సలు కాలేదు. కాబట్టి మన వల్ల అయ్యే పని కాదు, మనం రోడ్డు పైకి వెళ్ళిపోదామని బయలుదేరుతాను. ప్రస్తుతానికి ఇదో ఆటో. నేను మీకు రెండు రోజుల నుంచి చెప్తాను కదా, ఆటోలో గ్యాస్ లేదు గ్యాస్ లేదు అని చెప్పి చెప్పి మీరే చూడండి. గ్రీన్ వరకు ఉంటే గ్యాస్ ఉన్నట్టు, కానీ ఒకే ఒక ఆరెంజ్ పాయింట్ ఉంది. లైట్లు బీగాలు ఆన్లో ఉన్నాయి కాబట్టి మనకు డిస్ప్లే ఉంది. బీగాలు ఆన్ చేస్తా, లైట్ వేస్తాను, లైట్లు ఏం మలగడం లేదు. ఇది సమస్య. సరే వెళ్దాం పదండి, ఏదైనా ఉంటే మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పుడు టైం అయితే ఉదయం ఆరు నలభై తొమ్మిది. ఒక ఫ్రెండ్ వచ్చి నిద్ర లేపితే నిద్ర లేసాను. ఈ నైట్ డ్యూటీకి బాగా అలవాటు పడిపోయి నైట్లో నిద్రపోయినా సరే మళ్ళీ పగులంతా నిద్ర వస్తుంది. మధ్యాహ్నం పైన మాత్రమే కొంచెం నార్మల్గా అనిపిస్తుంది. ఒకరి లైఫ్ మీరు చూస్తున్నారు, ఆ లైఫ్లో మంచి చూస్తున్నారు, చెడు చూస్తున్నారు. ఇది అందరికీ నచ్చేటువంటి సబ్జెక్ట్ అయితే కాదు. ఒక నాలుగు వీడియోస్ చూడకుండా దయచేసి ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవద్దండి. ఇంకా విషయంలోకి వచ్చేస్తే, తమ్ముడైతే వచ్చాడు, మూడు గంటలకు నిద్ర లేపాడు. నేనైతే నిద్ర లేయలేదు. సరే ఆయన ఇంటికి పోయి పడుకున్నట్టున్నాడు. ఉన్నది ఒక్కగానొక తమ్ముడు. వాడి కష్టంలో ఇంతకుముందే చెప్పాను, అన్నగా ఓడిపోయాను అని ఆల్రెడీ ఒక వీడియో కూడా ఉంటుంది, మీరు చూడొచ్చు. మాటలు చెప్పలేను. నిన్నటి వీడియోలో చెప్పలేదు, పట్టలేదు, వెళ్ళిపోయాడు, సమాధానం లేదని చెప్పి చెప్పాను. కానీ ఒక సెకండ్ అనిపిస్తుంది, అరే నా అన్న కదా, నేను నోరు తెరిచి నా దగ్గర డబ్బు లేవు, ఈ బాధ నువ్వు ఏదైనా పడుకో అని ఒక్క మాట చెప్పుంటే బాగుండేది అని. ఎనీవే మాటలు రావడం లేదు. ఈరోజు ఎలా గడుస్తుందో నాకైతే తెలియదు, ఎంతసేపు మేల్కొంటానో నాకైతే తెలియదు, ఎప్పుడు పడుకుంటానో నాకు కూడా తెలియదు. కానీ నిన్నే మన ఫ్రెండు చంద్ర ఫోన్ చేశాడు, ఒక ఎయిర్పోర్ట్ బాడు ఉంది, ఖచ్చితంగా నువ్వు వెళ్ళాలి అని. ఆయన కోసం వెయిట్ చేస్తాను. అలా వెయిట్ చేస్తానా లేకుండా ఇంటికి పోతానా అనే విషయాలు నాకు కూడా తెలియదు. చూద్దాం ఏం జరుగుతుందో. బ్రదర్స్, జీవితంలో అన్ని యాంగిల్స్లో ఓడిపోయినటువంటి ఒక చేతకాని వాడు వాడి లైఫ్ని చెప్తున్నాడు. ఆ చేతకాని వాడిని నేనే. నా లైఫ్ మీకు నచ్చే అవకాశం అయితే లేదు, కానీ నచ్చి చూస్తున్న వాళ్ళకు ధన్యవాదాలు. ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడదాం. బండి ఓనర్ దగ్గరికి వెళ్ళాను. అయ్యా ఒక ఐదు వందలు ఇస్తే గ్యాస్ పట్టుకుంటానయ్యా అని అడిగేదానికి. ఈ లోపల తమ్ముడికి తమ్ముడు ఫోన్ చేసి ఆరు వందలు అయితే డబ్బులు పంపించాడు. దాంట్లో నాలుగు వందలు గ్యాస్ పట్టా. ఓకే, నాలుగు వందలు అయితే గ్యాస్ పట్టాను. ఆ తర్వాత ఏం జరిగిందంటే షెడ్ కాడికి వచ్చాను. షెడ్ కాడికి వచ్చి ఆ ఏం రాయింది, అన్నీ బాగున్నాయి, ఎందుకు పని చేయడం లేదని అడిగా. దానికి వాడేం చెప్పాడు, అన్న పిల్లకాయలు ఎవరన్నా వైర్లు పెరికేస్తున్నారన్నా దానివల్ల అని చెప్పి చెప్పి ఆ వైర్లంతా చూసి చెక్ చేసి ఒక వైర్ పీకేస్తుంటే దాన్ని యాడ్ చేశాడు. దానివల్ల పనికి మాలినటువంటి ఆ బొచ్చు పెరికే వ్యాపారం వల్ల రెండు రోజులుగా బండి తోలలేదు. ఈ గాడిద అదే మా తమ్ముడు వాడు ముందే చూసిందనా, అరే పని చేయడం లేదు, వెంటనే షెడ్డుకు పోదాము, లైట్లు లేకపోతే నైట్ వీడు బండి ఎట్లా తోలుతాడని చెప్పి ఒక్క సెకండ్ నా గురించి ఆలోచించుంటే సోమవారం నైట్ బండి తోలలేదు, మంగళవారం నైట్ బండి తోలలేదు, రెండు రోజులుగా బండి తోలలేదు. లైట్ మలగుతుంది కదా, ఈ పక్క లైట్ మలగుతుంది, ఈ పక్క లైట్ మలగుతుంది. వైఫర్ కూడా పనిచేయలేదని చెప్పి చెప్పాను కదా. వైఫర్ చూపిస్తాను, ఇది లైట్ వైఫర్. నిజంగా వీడు చేసేటువంటి పనికి మాలి పని వల్ల ఎంత బాధగా ఉందంటే, మరో ఆటోకి ఒక సమస్య వస్తే అప్పటికప్పుడు పోయి చేసుకుందాం అనేటువంటి ఆలోచన లేకపోతే ఏం చెయ్యాలా, ఏమీ అర్థం కానటువంటి గందరగోళమైన పరిస్థితి. ఎనీవే ఇప్పటికైతే అంతా ప్రశాంతంగా జరిగింది. ఈ నైట్ డ్యూటీలకు అలవాటు పడిపోయి పగులైతే అస్సలు కావడం లేదు. ఇప్పుడు పోయి ఇంటికి పోయి పడుకుందామా అని అనిపిస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఆయన ఫోన్ చేశాడు, ఓ పదిహేను నిమిషాలు వెయిట్ చెయ్యి, ఆటో నాకు ఇవ్వు, నేను ఆటో తోలుకుంటాను, నువ్వు కావచ్చు ఇంటికి పోయి పడుకుందువు అని. అది జరిగిన సంగతి. సరే, ఈ వీడియో అయితే కొంచెం చిన్నదిగానే ఉంటుంది, బట్ మీరు నా ఎమోషన్ చూస్తున్నారు, ఆ సిచ్యువేషన్లో నా పరిస్థితిని చూస్తున్నారు. ఇవి అందరికీ నచ్చే వీడియోస్ కావు. కాబట్టి దయచేసి మీకు నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేయొద్దు, అదే విషయం. సరే, ఉంటాను, బాయ్.